నేను ఈ వీడియో తీసే ముందు ఒక నిమిషం ఆలోచించాను. తర్వాత అనిపించింది, ఛా, అసలు నేనెందుకు ఆలోచిస్తున్నాను, ఒక్క నెగిటివ్ కమెంట్ నన్ను ఎందుకు ఇంత ఇంపాక్ట్ చేస్తుంది అని చెప్పి. ఎందుకంటే సమ్టైమ్స్ ఒక కమెంట్స్ చదివినప్పుడు అది మైండ్లో రిజిస్టర్ అయిపోతుంది కదా, that will really impact so much. But దాని నుంచి బయటపడడం నాకు కొంచెం ఈజీయే, <laughs> పెద్ద మ్యాటర్ ఏం కాదు. ఇంతకీ ఆ కమెంట్ ఏంటంటే, ఒక ఆవిడ కమెంట్ చేశారనమాట, మీ వీడియోస్లో కొత్తగా చూడడానికి ఏం లేదు, you do the same stuff, అదే బెడ్షీట్లు చేంజ్ చేస్తారు, అదే వంట వండుతారు, అదే డోర్ మ్యాట్స్ చేంజ్ చేస్తారు, అది ఇది అని చెప్పి. నేను ఇప్పుడు డాన్సెస్ చూపించాలా ఏంటి కొత్తదనం అంటే? This is my channel and this is how I navigate my life as an working mom. ఇంటిని మంచిగా ఎలా ఉంచుకోవచ్చు అండ్ ఎలా టైం మేనేజ్మెంట్ చేసుకోవచ్చు, ఒక వర్కింగ్ ఉమెన్తో ఏమేం పాసిబుల్ అవుతుంది అనేది ఆల్ అబౌట్ my life. నేను రోజులో కొత్తగా ఏది చేయను, డైలీ రొటీన్సే నేను వీడియో తీసి పెడతాను. అది నచ్చిన వాళ్ళు చూస్తారు, నచ్చిన వాళ్ళు you can literally scroll up. దాన్ని ఒక కమెంట్ చేసి హైలైట్ ఎందుకు చేయాలనుకుంటారు? ఎనీవే, కమెంట్స్ని పట్టించుకుంటే నేను వీడియోస్ తీయడం ఆపేయాల్సి వస్తుంది <laughs> కదా, ఏమంటారు? బట్ పాజిటివ్ కమెంట్ ఇస్తున్న ప్రతి ఒక్కరికి thank you, thank you so much.